ఇప్పుడు నా కొడుకు అనిపించుకున్నావురా. ఆ వరదరాజులు గాడి కొడుకును నువ్వే చంపి నీ చేతులతోనే పిండం పెట్టావంటే నువ్వు సామాన్యుడివి కాదు. శభాష్!
రేయ్ సిద్ధార్థ, బయటికి రారా.
రేయ్, నా ఇంటికొచ్చి నా గడప దొక్కి నా కొడుకునే పేరు పెట్టి పిలిచేంత దమ్మెప్పుడు వచ్చినాదిరా నీకు?
మా అమ్మ రొమ్ము పాలు తాగినప్పుడే వచ్చిందిరా, రారా.
ఎంత ధైర్యం రా నీకు?
అది నా నెత్తురులోనే ఉందిరా.
ప్రాణాలతో పోదామని వచ్చినావా?
రేయ్, ప్రాణాలు తీసుకుపోవాలని వచ్చినాన్రా.
రేయ్ వరదరాజులు!
రేయ్ అరవకు, బలగంతో రాలేదు, గుండె బలంతో వచ్చినాను. రండ్రా చూసుకుందాం, రమ్మండ్రా నీ కొడుకుని.
రేయ్, వాడెందుకురా? నేను చాలు నీ కంఠం దిగి నా కాళ్ళ మీద పడనీకి.
ఆగండి! ఏమిటి ఏమిటిదంతా?
రే సిద్ధార్థ, నా కొడుకు ఎక్కడ్రా? చెప్పరా,
ఆగండి! మీరు ఒక్కడుగు ముందుకేసినా నేను చచ్చినంత ఒట్టే.
చెప్పరా, నా కొడుకుని ఏం చేశావు?
చెప్పరా, ఏం చేస్తావు చెప్పు.
చెప్పరా, చెప్పు.
నాకు తెలియదు.
తెలియకపోతే ఇదేంట్రా? చెప్పు, చెప్పరా, మాట్లాడరా, చెప్పు, చెప్పు. నా కొడుకుని ఏం చేసావో చెప్పరా, మాట్లాడవేమరా, చెప్పు.
చెప్పరా చెప్పరా చెప్పు.
రే, నువ్వు పేరుకే సైంటిస్టు కానీ ఫ్యాక్షనిస్టువిరా.
నువ్వు మీ నాన్నకన్నా దుర్మార్గుడు రా.
ఆపవయ్యా, ఆపు. సిద్ధార్థ మాట్లాడితే మీ మాట పడిపోతుంది. తను నోరిప్పితే మీ గుడ్డలు పగిలిపోతాయి. నీ కొడుకు ఎక్కడున్నాడో నేను చెప్తాను.
ఇవిగో అన్నయ్య.
వెళ్దాం.
అయ్యో పాపం అన్నయ్య.
ఒక్క దెబ్బకే పారిపోతున్నారు వాళ్ళేం రౌడీలరా?
సారీ సార్, వాళ్ళు ఇంకా ట్రైనింగ్లోనే ఉన్నారు.
అంటే నీ ట్రైనింగ్ పూర్తయిందా?
అయిపోయింది సార్.
పోరా.
చాలా thanks అండి, టైంకి వచ్చి సేవ్ చేశారు.
ముందు బ్లడ్ తుడుచుకో.
ఖర్చీఫ్ ఇస్తారా? Thanks బావా. బావా అన్నందుకు కోపం వచ్చిందా? సారీ బావా.
ఏంటమ్మా అదోలా ఉన్నావు?
నాకెందుకో మూడ్ బాగోలేదన్నయ్య.
సరేనా వెళ్ళిపోదాం.
ఇదిగో అందరు పంచుకోండి.
పద పద
నమస్తే సార్.
మళ్ళీ కలుస్తాం సార్.
అబ్బా మళ్ళీనా? ఒళ్ళు ఓనమైన భావన పడేశాం, అది చాలు. అబ్బో
ఏ రిషి, ఈ వాచ్ నీ చేతికి చాలా బాగుంటుంది.
మీ అన్నయ్య చేతికి ఇంకా బాగుంటుంది.
మన ప్రేమని మా అన్నయ్య అర్థం చేసుకుంటాడా?
ఆ రోజు వస్తుంది, పగతో రగిలిపోయి మన రెండు కుటుంబాలు మన ప్రేమతో కలుస్తాయి.
రిషి,
ఎస్, వెయ్యి అడుగుల దూరాన్నైనా ఒక్కడుగుతోనే మొదలు పెట్టాలి. మన ధైర్యమే మన ఆయుధం.
ఏమా ఏం తింటావు?
నీ ఇష్టం అన్నయ్య.
హలో హాయ్. ఏంటి సార్, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నారేంటి?
కాదు, మేము ఎక్కడికి వెళితే నువ్వే ఎక్కడికి వస్తున్నావు.
ఓకే, ఎవరెక్కడికి వస్తేనే కలిసి తిందాం. కూర్చోవచ్చా? కూర్చోవచ్చు. ఓకే.
ఏం తింటావు?
హోటల్ బిర్యానీ చెప్పండి.
ఏ నిన్న తిన్న దెబ్బలకి బ్రెయిన్ పాడైందా? ఇంకో ఐటెం చెప్పు.
అది తప్ప ఇక్కడ వేరే ఏం తిన్నా వారం రోజుల దాకా ఏం తినరు.
అంత చండాలంగా ఉంటుందా?
అదేగా చెప్పేది.
వేరే హోటల్కి వెళ్దాం.
వేరే హోటల్ ఎందుకు బావా, నేనుండేది పక్కనే. మీ కుడికాలు మా ఫ్లాట్లో పెట్టి మీ కుడిచే మా ప్లేట్లో పెడితే హ్యాపీగా ఫీల్ అవుతా బావా.
ఏమ్మా పావని,
పడని ఫుడ్ తిని కళ్ళు తిరిగి పడే కన్నా అయిన వాళ్ళ తిండి తిని హాస్పిటల్లో పడ్డా మంచిదే.
అంటే నా ఫుడ్డు బావా, అందరూ నా చేతి వంట తిని అద్భుతం అంటారు.
ఇంతకీ ఏ హోటల్లో పనిచేసావు?
అదేంటి బావా అంత మాట అన్నావు?
<laughs> సరదా కన్నలే గాని ఫిష్ తిన్నావా? చాలా బాగుంది.
వద్దు బావా, నేను ప్యూర్ వెజిటేరియన్ని.
వెజిటేరియనా? నువ్వు తినమ్మా.
వద్దన్నయ్య, నేను ప్యూర్ వెజిటేరియన్నే.
ఎప్పటి నుంచి?
చేపలు పసిపాపల్లాంటివి, వాటిని కనుపాపలతో చూస్తూ ఎలా తింటాం అని ఓ ఫ్రెండ్ చెప్పినప్పటి నుంచి.
చాలా ఆశ్చర్యంగా ఉంది.
వన్ సెకండ్ బావా.
హలో నానా, నువ్వా?
హలో నేనే చెప్పేది విను. ఆ రఘుపతి గారిని చంపమని మనుషుల్ని పంపించినాను.
రఘుపతి గారిని చమ్మని మనుషులను పంపించావా?
కాసింగాడు ఆడిని తప్పించకపోతే ఈ పాటికి ఆడి కర్మకాండ మొదలయ్యేది.
అంటే ఆయనకేం కాలేదుగా?
సీమలో మాట తప్పినా పర్వాలేదు గాని ఏటు తప్పితే ఎదనమైపోతాం. ఆడిప్పుడు దెబ్బతిన్న పులిరా. ఆడు పంజా ఇసరక ముందే మన పవర్ చూపించాలా. ఆడి కొడుకు ఇప్పుడు ఆడ్నే ఉన్నాడు కదా?
ఇక్కడే ఉన్నాడు.
ఆడ్నే ఉన్నాడా?
అంటే ఈ ఊళ్ళోనే ఉన్నాడు నానా.
అయితే ఆడిని అక్కడనే లేపేయి.
మా నాన్న నిన్ను లేపేయమంటున్నాడు.
ఫోన్ ఇటు ఇవ్వు ఇవ్వు నువ్వు.
వద్దు బావా.
హలో, నమస్కారం అండి.
సంస్కారం బానే ఉంది కానీ నువ్వెవడ్రా?
నేనెవరో మీకు తెలియకపోయినా మీరెవరో నాకు బాగా తెలుసు.
ఆహా,
ఆ సిద్ధార్థ గాడి సంగతి నాకు వదిలేయండి. వాడి చావు వార్త రేపు మీరు పేపర్లో చూస్తారు.
నీ మాటకి నా చెవుల్లో రక్తపు సుక్కలు పడ్డంత సల్లగా ఉంది. ఫోన్ మా ఎదోకి.
ఇదిగో రయ్యాదవా.
బావా
పండక్కొచ్చేటప్పుడు పుల్లారెడ్డి స్వీట్లు కాదు, ఆ సిద్ధార్థగాడి పుచ్చ పట్రారా. ఆ పిల్లాడేదో పనికొచ్చేట్టున్నాడు, ఆడి సెయ్యి వదలమాక.
చచ్చిన వదలను.
ఆ ఉంటా.
ఎంత ప్రమాదం తప్పింది బావా.
ముందు ముందు ఇంకా ప్రమాదం ఉంది. దీనికి మా నాన్న రియాక్షన్ ఏంటో.
ఏం చేస్తాండవురా?
రీసెర్చ్లో బిజీగా ఉన్నా నాన్న.
నువ్వు ఆడ రీసెర్చ్లో బిజీగా ఉండు, ఆ వరదరాజులు గాడు నన్ను చంపడంలో బిజీగా ఉన్నాడు.
ఏమైంది నాన్న?
ఇంకా ఏం కాలేదు, మన కాసింగాడి దయ వల్ల చిటికలో సావు తప్పినది.
ఓ గాడ్,
ఛ, దేవుని తలుచుకుంటావేమిరా? మని సావును తలుచుకో.
ఈ చంపడాలు చావడాలు ఎందుకు నాన్న?
ఆడు చేసిన పనికి గుండె మండిపోవడం లేదురా, కడుపు రగిలిపోవడం లేదా? రేయ్, మన ఒంట్లో ఉన్నది సీమనెత్తురు కాదురా, సీమనెత్తురు. దాని పవర్ ఏంటో వానికి సూపాలా? నువ్వు రా.
ఏయ్
నేనొస్తున్నా మావా.
నువ్వెవడ్రా?
నీలాగే నెత్తురులో కత్తులతో బ్లడ్లో బాంబులతో పుట్టినోణ్ణి. వాడు మిమ్మల్ని లేపేయాలని చూశాడు, మనం వాడిని ఏసేద్దాం.
నచ్చావురా, బాగా నచ్చావు. నా బిడ్డవు కాకపోయినా పులి బిడ్డ లెక్క మాట్లాడినావు. ఫోను మా చవటకి.
వద్దులే, నేనంటే బాగోదు.
హలో,
రేయ్, నీ ఫ్రెండ్ని చూసి నేర్చుకోరా. ఆని కడుపులో ఉన్న కసి నీకు లేకపాయ. సీమలో వెన్ను చూపించి బతకడం కంటే రొమ్ము చూపించి చావడం మంచిది. అసలు నువ్వు ఆ మందులు కనిపెట్టడం మానేసి ఒక మంచి బాంబు కనిపెట్టరా. ఒక్కటేసినావంటే వాని వంశంలో ఎవడూ మిగలకూడదు. ఇన్నావా?
విన్నాను.
ఉంటా.
చూసేవా వాళ్ళ మూర్ఖత్వం?
నన్ను క్షమించన్నయ్యా.
నాకంతా తెలుసమ్మా.
ఈ పెళ్లి జరిగితే మన రెండు కుటుంబాలు కలుస్తాయి బావా.
నా ప్రయత్నం నేను చేస్తాను. పెద్దవాళ్ళని ఎదిరించి కాదు, ఒప్పించి. మా అమ్మ నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేసేట్టు చేస్తాను. మీ అమ్మగారు నా చెల్లెలికి హారతి పట్టి మీ ఇంట్లోకి ఆహ్వానించేట్టు చేస్తాను.
Thanks బావా. ఈరోజు మన జీవితాల్లో మర్చిపోలేని రోజు బావా.
ఫోటోలు దిగుదామంటే కళ్ళగంటావేంటి బావా?
ఈ కల నిజమైతే ఎంత బాగుంటుంది.
కాబోయే నిజాలే కళ్ళగా వస్తాయంట.
అబ్బా, ఫోటో దిగండి అన్నయ్య.
ఓకే
ఓకే,
అరే అన్నయ్య హ్యాండ్ ఎంటీగా ఉందే.
అయితే వచ్చి పెడదాం.
ఏంటిది మ్యాచ్ ఫిక్సింగ్ లాగా వాచ్ ఫిక్సింగా?
కాదు, marriage fixing.
Ready? Smile please.
Hello Siddhartha, నేను అంజని.
ఎప్పుడొచ్చావురా సిటీకి?
నేను వచ్చి నాలుగు గంటలయ్యింది. నీ అడ్రస్ తెలియక సస్తానా.
సర్లే, నువ్వు ఎక్కడున్నావు?
ఇప్పుడు నేను కోటి బస్ స్టాండ్ పక్కన ఎస్టీడీ బూత్లో ఉన్నా.
నేను వచ్చి పికప్ చేసుకుంటానులే, పెట్టే.
వచ్చి.
సరే, ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్ తాజ్ హోటల్లో. నేను వెళ్ళి అంజన్ తీసుకొస్తాను, మీరిద్దరు అక్కడికి వచ్చేసేయండి.